డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని renigunta నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఫుడ్ పాయిజన్ అనే సమస్య ఏ కర్మా రిజిస్ట్రీ కలిగినటువంటి వ్యక్తులని తాకుతుంది, ఎవరెవరు ఈ ఫుడ్ పాయిజన్కి గురి అవుతున్నారు, దానిని మనము ముందుగానే మన జాతక చక్రాన్ని ఉపయోగించి ఏ విధంగా తెలుసుకోవచ్చు, దాని నుండి మనం బయటపడడానికి ఏమైనా జాగ్రత్తలు ఉన్నాయా, ఇలాంటి విషయాల్ని ఈ వీడియో ద్వారా చర్చించబోతున్నాం. జనరల్గా ఆహారము అనేది మన పోషణకు అవసరమైనటువంటిది ఎవరికైనా కానీ. అయితే అందరికీ కూడాను ఈ యొక్క ఆహారం అనేది పాయిజన్గా మారదు. ఎవరో కొందరు మాత్రమే ఈ యొక్క ఇండైజెషన్ ప్రాబ్లమ్స్తో కానీ, లేదా కడుపులో తిప్పడము, అది రియాక్షన్ అవ్వడము, హాస్పిటలైజేషన్ అవ్వడం అనేది జరుగుతుంది. అయితే అది ఎవరికై ఉంటుందంటే మనం డైరెక్ట్గా సబ్జెక్ట్లోకి వచ్చేద్దాము. ముఖ్యంగా చంద్రకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి కుటుంబాల్లో ఇది జరుగుతూ ఉంది. మనం అనేకమైన జాతకాలని పరిశీలించినప్పుడు తెలిసినటువంటి విషయం ఏమిటంటే, చంద్రకర్మ సంబంధమైనటువంటి కుటుంబాలలోనే ఈ ఫుడ్ పాయిజన్ అవ్వడం కానీ, దాని ద్వారా ఇబ్బంది పడడము, కొంతమంది ఇందులో యముని నోట్లోకి వెళ్ళిపోవడం కూడా జరుగుతూ ఉంది. మరి కొంతమంది యముని నోట్లోకి వెళ్ళి ఏదో ఒక ఆరోగ్య చికిత్స ద్వారా, ఆరోగ్య సంబంధమైనటువంటి వైద్య సేవ ద్వారా బయటకు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఆ ప్రమాదమే మనల్ని అంటకుండా చేయడానికి మనం ఏమైనా చేయవచ్చా? మనం ముందుగానే ఎలా తెలుసుకునేది అంటే prevention is better than cure అన్నట్లుగా ఒక అలర్ట్, ఆ యొక్క సమస్య నుండి మనం బయటపడడం అనేది అయిన తర్వాత సమస్య తర్వాత వచ్చేది బయటపడడము, అసలు అది మనల్ని అటాక్ చేయకుండా ఉండడానికి మనం ఏం చేయాలి అన్న అంశాలని మనం పరిశీలిస్తాం. చంద్రకర్మ రిజిస్ట్రీ గురించి మనము చాలా వీడియోల్లో మాట్లాడుకుంటూ ఉన్నాం, మాట్లాడాము కూడా. భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర ఈ నాలుగు నక్షత్రాలు ఎవరెవరి కుటుంబాల్లోనైతే, ఎవరెవరి యొక్క ముందు తరంలో కానీ, ఆ తర్వాత తరంలో కానీ, ఇప్పుడు ప్రస్తుతం అనేటువంటి తరంలో కానీ బిడ్డలు పుడుతూ ఉంటారు. రాశి పడిన నక్షత్రంగా కానీ, లగ్నా పాయింట్ పడిన నక్షత్రంగా కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రంగా ఈ నాలుగు నక్షత్రాలలో పుడుతూ ఉంటారు. వారి కుటుంబాల్లో మాత్రమే ఈ ఫుడ్ పాయిజన్ అనేది సంభవిస్తూ ఉంది. అయితే పర్టికులర్గా ఎవరికి ఇది వస్తుంది అనేది మనం చూడాలి కదా. ఈ చంద్రకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి కుటుంబం మాకు తెలియదండి, మాకు రాశి తెలీదు, లగ్నం తెలీదు, మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదనుకుంటే ఏ ఏ కుటుంబాల్లోనైతే ఫుడ్ రిలేటెడ్ సంబంధమైన వృత్తులు చేస్తుంటారో, అగ్రికల్చర్ కూడా ఫుడ్ రిలేటెడ్ వృత్తే. అదేవిధంగా పాలమ్మడము, పెరుగమ్మడము, పశువుల్ని పెంచడము, అలాగే డైరీ ఫామ్ పెట్టడం కానీ, లేదా ఉద్యోగాల్లో ఏదైతే అగ్రికల్చర్ ఇంజనీరింగ్, న్యూట్రిషను, సైకాట్రిస్ట్గా వర్క్ చేసే వాళ్ళు కానీ, ఈ సైకాట్రిస్ట్కి చంద్రకర్మతో పాటు సూర్యకర్మ కూడా కావాలి. అలాగే hydraulic engineering, marine engineering, hotel management, hotel పెట్టుకోవడము, క్యాటరింగు, క్యాంటీను, రైస్ అమ్మడము, ప్రొవిజన్ షాప్ పెట్టుకోవడము, తర్వాత పౌల్ట్రీ పెట్టుకోవడము, ఫిష్, ప్రాన్స్ అంటే తెలుసు కదా మీకు, రొయ్యలు ఇలాంటివి చెరువులు వాళ్ళు పండించడం అందులో, ఇలాంటివన్నీ కూడాను చంద్రకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి కుటుంబంలోనే జరుగుతుంది. ఆ చంద్రకర్మ రిజిస్ట్రీ లేకపోతే నేను ఇప్పుడు చెప్పినటువంటి ఆ వృత్తులలో వాళ్ళు ఎంటర్ అవ్వడానికి అవకాశం ఇవ్వదు ఈ ప్రకృతి. ప్రకృతికంటూ ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది, దాన్ని దాటి ఎవ్వరు కానీ ప్రవర్తించలేరు కూడా. పర్మిషన్ ఉంటేనే మనం అందులోకి వెళ్ళగలం, లేదా పర్మిషన్ లేకపోతే వెళ్ళలేము. అది మనం చెప్తూనే ఉంటాం. జాతకం అనేది ఒక పర్మిషన్ మనకి ఇవ్వాలి ఈ పని చేయడానికి అని.
అయితే జాతకం మనకు పర్మిషన్ ఇవ్వకుండానే మనం వెళ్ళిపోయి అందులో కాలు పెట్టేసి తిరిగి వెనక్కి రాలేక దానిలోనే ఊబిలో చిగులుకున్నట్టు చిగులుకొని జీవితకాలము అక్కడే ఉండి ఎలాంటి ప్రయోజకత్వాన్ని పొందకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి సరైనటువంటి మార్గదర్శకం ఇచ్చేవారు ఎవరు లేకపోవడం వల్ల మన డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా మనం ఏం చేస్తుంటామంటే ఇలాంటి అలర్ట్ మెసేజ్ని ఇస్తాం. మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఫ్రీగా అయితే యూట్యూబ్ ఛానల్లోనే మనం చెప్తుంటాం. దాన్ని ఆస్వాదించే వాళ్ళు చక్కగా కూడా బాగుపడిన వాళ్ళు కూడా ఉన్నారు, కొద్దిగా గొప్ప. ఇలాంటి తేడా ఏమి లేదు దీంట్లో, అందరూ బాగుపడాలని మనం చెప్తుంటాం. అయితే ఇక్కడ దీంతో పాటు వాళ్ళ కుటుంబ పరంపరలో చూడండి, ఇండైజెషన్ ప్రాబ్లము, సైనస్ సంబంధమైన ప్రాబ్లము, ఊపిరితిత్తు సంబంధమైన problem, diarrhoea, motions, bronchitis problem, నీటిలో కొట్టుకుపోవడము, నీటి గండాల నుండి తప్పించుకోవడము, కన్వర్షన్ ఆఫ్ క్యాస్ట్, క్రిస్టియన్లుగా మారడము, ముస్లింలుగా మారడము, తన కుటుంబము అంటే ఏదైతే జాతిని కలిగి ఉంటుందో, ఏ యొక్క మతం అయితే ఉంటుందో ఆ మతం కాకుండా ఇంకొక మతంలోకి వెళ్ళిపోవడము, వేరే మతం వాళ్ళతో వివాహాలు చేసుకోవడము, లేదా డేటింగ్, తర్వాత living together, illegals, pre marital లైఫ్ని కొనసాగించడము, ఇవన్నీ సర్వసాధారణంగా ఈ యొక్క చంద్రకర్మ రిజిస్టర్ ఉన్న కుటుంబ పరంపరలో జరిగిపోతూనే ఉంటుంది. లేదండి మాకు జరగలేదండి అని చెప్తే ఇక్కడ నమ్మే వాళ్ళు ఎవరు లేరు, ఎందుకంటే ప్రకృతికి తెలుసు అన్ని. అయితే ఎక్కడో ఒక చోట జరిగి ఉంటుంది, అయితే వీళ్ళకి తెలీదు, వీళ్ళకి జరగకపోవచ్చు, కానీ తర్వాత తరంలో జరగవచ్చు. ఎప్పుడు దానిని వీళ్ళు తప్పుగా ఉపయోగిస్తే, అంటే చంద్రకర్మ రిజిస్టర్లో పుట్టినటువంటి వారిని మనం చెప్పేటప్పుడు ఏం చెప్తామంటే, వీరు ఆ చంద్రకర్మ రిజిస్టర్ని తప్పుడు దారిలో కానీ ఉపయోగించుకోగలిగితే. ఇప్పుడు ఒక సాధకుడు ఉంటారండి, ఆ సాధన చేసినటువంటి మంత్ర విద్యని మంచిగా ఉపయోగించిన కాలం బాగుంటారు హ్యాపీగా. అదే సాధనని చెడ్డకి కొన్ని స్వల్పమైనటువంటి సుఖాలకి ఉపయోగించినప్పుడు వానికి పెద్ద దెబ్బ పడుతుంది, పెద్ద పెద్ద పీఠాధిపతికైనా దెబ్బ పడిపోతుంది. మనం చూస్తుంటాం కొంతమంది పీఠాధిపతులుగా వెలిగిపోయినారు, చివరికి వాళ్ళు దాన్ని తప్పుడు దారిలో ఎప్పుడైతే ఉపయోగించుకున్నారో వాళ్ళ యొక్క ఉనికి లేకుండా పోయింది. ఏ విషయమైనా అంతే, మీకు ఏ కర్మారిజిషన్ అయితే భగవంతుడు ఇచ్చాడో ఆ కర్మారిజిషన్లో ఉన్నటువంటి పాజిటివ్ ఏమిటనేది తెలుసుకుని మీరు కానీ దాన్ని చక్కగా
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
చక్కగా దాన్ని సద్వినియోగం చేసుకున్న నాళ్ళు హ్యాపీయెస్ట్ లైఫ్ని పొందుతారు. దానిని మీరు దుర్వినియోగం చేసుకుంటే మిమ్మల్ని అది ముంచేస్తుంది. Karma never forget address where ever hide. దాంతోపాటు it will take huge revenge అని చెప్తుంటాను. చాలా పెద్ద రివెంజ్ తీర్చుకునేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి దీంట్లో, ఎవరిని వదలదు. దేవుడు వచ్చి అడ్డం పెట్టినా పక్కన దోసేసి మీ తాట తీసేస్తుంది. లేదు నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నేను ముడుపులు చెల్లించేస్తాను, లేదా ఏదేదో చేస్తాను, లేకపోతే ఆయనకి లంచం ఇచ్చేస్తాను, నన్ను కాపాడుతాను అనుకోకండి. దేవుడు కూడా లెక్కలేదు ఎవరికి, కర్మకి. జాగ్రత్త పడండి. దేవుడే తప్పించుకోలేడంటే మళ్ళీ దేవుడేం లెక్క కర్మకి? దేవుడు కూడా తప్పించుకోలేడు కర్మ నుండి. కాబట్టి ఇందులో జాగ్రత్త పడాలి మీరే, మీరు చేసే పనుల్లోనే. కాబట్టి ఈ యొక్క ఆరోగ్యం గురించి చెప్పే భావము మీ యొక్క చంద్రకర్మ రిజిస్ట్రీ కలిగి ఉన్నారు మీరు. రాశి పడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రము, లగ్నాధిపతి పడి నక్షత్రము, ఏదో ఒకటి భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాలలో ఏదో ఒకటి పడిపోయింది. అలాంటప్పుడు మీకు చంద్రకర్మ వచ్చేసింది. ఒక కుటుంబంలో ఎవరైనా ఒకరు భరణి నక్షత్రంలో పుడితే అదే కుటుంబ పరంపరలో ముందు కానీ తర్వాత కానీ ఇక్కడ మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల్లో రాశో లగ్నము లగ్నాధిపతి కూర్చోవాల్సిందే. దీన్ని తప్పించుకోలేరు మీరు. ఇది డిఎన్ఏ జెనెటిక్ కనెక్టివిటీ. లేదండి అనే దానికి లేదు, అయితే మీ జాతకమే తప్పు అని నేను చెప్తాను ఖచ్చితంగా. కానీ నిర్ధారణ చేసుకోండి కావాలంటే. అప్పుడు మీ జాతకంలో ఇప్పుడు భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాలు ఉన్నాయి. ఆ తర్వాత మీరు గమనించాల్సింది ఏంటంటే మీ కుటుంబంలో ఎవరికో ఇలాంటి మెంటల్ డిజార్డర్ కానీ సైనస్ ప్రాబ్లం కానీ ఇంతకుముందు చెప్పినవి ఏదో ఒకటి రావడం అనేది ఖచ్చితంగా జరిగి ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం ప్రస్తావిస్తున్నాము, అదేమిటంటే ఫుడ్ పాయిజన్. అంటే మనం తీసుకున్న ఆహారమే మనకి పాయిజన్గా మారిపోతుంది. అది ఎలా, ఎప్పుడు, ఎందుకు అనే దాని గురించి మనం మాట్లాడుతున్నాం. మనం సరైన సమయంలో ఆహారం తీసుకోకపోవడం వల్ల. అయితే మీ జాతకం ఎప్పుడు ఇండికేట్ చేస్తుందంటే బాగా గమనించండి, మీ జాతకంలో ఆల్రెడీ చంద్రకర్మ ఉంది, రాసో లగ్నము లగ్నాధిపతి తీసుకున్నారు. దానితో పాటు మీ లగ్నములో నుండి ఆరవ భావములోనే శుక్రుడు లేదా రాహు ఉంటే, ఈ రెండు గ్రహాలు ఏ ఒకటి ఉన్నా కానీ, లేదా రాహు శుక్రుడు ఉన్నా కానీ ఆరవ భావము ముఖ్యంగా శుక్రుడిని కానీ లేదా ఆరు ఆరవ భావంలో రాహు కానీ లేదా శుక్రుడు కానీ ఉన్నా, లేదా ఆరవ భావాధిపతి ఎవరైతే ఉంటారో ఆ ఆరవ భావాధిపతి వెళ్ళి రాహుతో కానీ శుక్రునితో కానీ సంబంధం పెట్టుకొని ఉన్నా, లేదా డైరెక్ట్గా ఆరవ భావాధిపతి వెళ్ళి భరణి మక జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రాలలో కూర్చొని ఉన్నా, ఇక్కడ మూడు విషయాలు నేను చెప్పాను మీకు. ఒకటి, ఆరవ భావములో శుక్రుడు లేదా రాహు ఉన్నా ఒకటైంది. రెండో విషయం ఏంటంటే ఆరవ భావాధిపతి వెళ్ళి శుక్రునితో కానీ లేదా రాహుతో కానీ కలిసి ఉండడము లేదా దృష్టిని కలిగి ఉండడము, సంబంధాన్ని కలిగి ఉండడం. మూడో విషయం ఏమిటంటే ఆరవ భావ అధిపతి వెళ్ళి నేరుగా భరణి మక జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రాల్లో కనెక్ట్ అవ్వడం, లేదా ఆరవ భావాధిపతి ఏడులో వెళ్ళి కూర్చొని ఏడుకి చంద్రకర్మ ఉంటుంది కాబట్టి దాన్ని తీసుకోవడం, లేదా ఏడవ భావాధిపతి ఆరులో ఉండడం, ఒకటి ఆరు ఏడు సంబంధం ఉండడం. ఇది మీ జాతకంలోనే ఏ ఒక్క కాంబినేషన్ ఉన్నా కానీ మీరు ఫుడ్ విషయంలో ఆత్రపడి తినడం, బాగుందండి ఈ కూర ఇంకొంచెం వేయండి ఇంకొంచెం వేయండి అనేసి వేసుకొని తినేస్తే అది ఒక దశలో ఏమవుతుందంటే ఫుడ్ పాయిజనింగ్ అయిపోవడం, ఇండైజెషన్ అవ్వడము, వాంతులు బేదులు అంటే అంటారు కదా, మోషన్స్ అంటారు, వాంతులు మోషన్స్, ఆ తర్వాత వచ్చి ఇలాగ డయేరియా ఇలాంటివి అన్కండిషన్లోకి వెళ్ళిపోవడము, అన్కాన్షియస్లో వెళ్ళిపోవడం జరిగిపోతుంది. అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఫుడ్ పాయిజన్ అయిందని అంటారు. అప్పుడు వాళ్ళ జాతకాలు చూడండి, అయితే మా జాతకంలో నిజంగా అలాగే ఉందండి, మాకు జరిగిపోతుందా అండి అనకండి. ఆల్రెడీ ఎవరికైతే ఫుడ్ పాయిజన్ జరిగి వాళ్ళు అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయినారో, ఇబ్బంది పాలైనారో, వారికి అక్కడ డాక్టర్ ఏదో ఒక ఇంజెక్షన్ ఇచ్చి తగ్గించాలని ప్రయత్నం చేస్తే మరుసటి రోజుకే కాలం చేశారో, వాళ్ళ జాతకాలన్నీ ముందర పెట్టుకుని చూడండి. నేను చెప్పినటువంటి అమరిక థౌజండ్ పర్సెంట్ ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఒకవేళ మీ జాతకంలో కూడా అలా ఉందంటే అప్పుడు దేంట్లో జాగ్రత్త పడాలంటే మీరు తీసుకునే ఫుడ్లో. ఎందుకంటే ఇప్పుడు ఏ ఊర్లోనైనా కానీ ఏ సిటీలోనైనా కానీ ఫుడ్ సెంటర్స్ అంటే ఏమిటి, ఈ పిజ్జా అని కానీ, లేదా ఈ వంటలు చేస్తుంటారు కదా, అన్నం చేస్తుంటే బిర్యానీ అని కానీ, లేదా రోడ్ సైడ్ పెట్టుకున్నట్టు అంగిళ్ళు ఎక్కడ చూసినా కిత కిత కితలాడిపోతున్నారండి జనాలు.
వాళ్ళు ఏమిటి అది కూడా ఫ్యాషన్గా బఫే సిస్టమ్ ద్వారా ఈ యొక్క ఎనుములు నిలబడి తింటాయి. అలాగా ఎనుము ఎనుములు నిలబడి ఎలాగైతే నాలుగు కాళ్ళ మీద నిలబడి తింటే అలాగే నిలబడి కూర్చొని కూడా తినే పని ఉండదు. దీన్ని బఫే సిస్టమ్ అని. బెఫెల్లో బెఫెల్లో అంటే ఏమిటంటే ఇంగ్లీష్లో బఫెల్ అంటారు, తెలుగులో వచ్చి ఎనుము అంటారు. ఎద్దులు అవి నిలబడే తినాల్సిందే, పడుకొని తినవు. ఆ విధంగా బఫే సిస్టమ్ అనేది వచ్చింది. ఆ బఫే సిస్టమ్ ద్వారా ఏ వీధిలో కానీ ఏ అంగడి దగ్గర కానీ క్యూలు కట్టి ఉంటారు, అన్నం దొరకనట్లుగా. అక్కడ పోయేసి ఇవన్నీ తింటుంటారు. మసాలా పూరి అని అదని ఇదని ఉన్నాయి, చాలా ఉన్నాయి, గడ్డి గాదం అంతా అవన్నీ తింటుంటారు. అందులో ఎవరు అలాగ తినకూడదంటే ఈ చంద్రకర్మారిష్టం ఉన్నటువంటి వల్ల అసలు దాని జోలికి పోకూడదు. ఇప్పుడు వచ్చిన జొమాటో కానీ స్విగ్గీ ఇలాంటి వాటిలో ఇంట్లో ఉండగానే మసాలా ఐటెం తెప్పించుకుంటుంటారు ఆన్లైన్లో. అప్పుడు అందులో వాళ్ళు ఏమి నూనె వేస్తారో, ఏం పదార్థాలు వేస్తారో, వాళ్ళు ప్రిపేర్ చేసేటప్పుడు ఏ విధంగా కలుపుతారో, ఏ విధంగా వాళ్ళని దాన్ని యూజ్ చేస్తారో, దాంట్లో ఏమేమి చెడ్డ మలినాలన్నీ పడతాయో మనం చూడం. సరే, తినేవాళ్ళు తినండి, సమస్య లేదు. కానీ ఎవరు తినకూడదు ఇలాంటి వాటిని జంక్ ఫుడ్స్ అంటే ఈ భరణి మక జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు, మరియు లగ్నంలో నుండి ఆరవ భావము ఏడవ భావాధిపతి సంబంధం ఉన్నవారు, లగ్నంలోనే లగ్నం నుండి ఆరవ భావంలో శుక్రుడు రాహు ఉన్నవాళ్ళు, లేదా ఆరవ భావాధిపతి శుక్రుడు రాహుతో కలిసి ఉన్న వాళ్ళు, ఆరవ భావాధిపతి డైరెక్ట్గా భరణి మఖ జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రాలు ఉన్నటువంటి వారు కానీ ఇలాంటి వాటికి వెళితే ఎక్కడో ఒక చోట ఇలాంటి ఫుడ్ పాయిజన్ అనే కార్మిక్ రిజిస్ట్రీ మిమ్మల్ని కాసుకొని నుండి దెబ్బేస్తుందండి. ఇది చాలా జాగ్రత్త పడాల్సిన విషయాలు కదా. ఒకసారి ఏమైందంటే మా దగ్గరికి వచ్చినటువంటి చిన్న సంఘటన చెప్తాను. గురుగారు, మా అమ్మాయి మంచి డాన్సర్ అండి, చాలా బాగా డాన్స్ చేస్తుందండి. ఆ రోజు స్టేజ్ మీదకి వెళ్ళి డాన్స్ వేయాలండి. చాలామంది సెలబ్రిటీస్ వచ్చారండి, ప్రధానమంత్రి దగ్గర నుండి చీఫ్ మినిస్టర్ చాలా మంది ఉన్నారండి, పెద్ద పెద్ద లెజెండ్స్ అంతా ఉన్నారండి. ఆ రోజు కానీ మా అమ్మాయి ఆ స్టేజ్ మీద డాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చుంటే ప్రపంచంలోని నెంబర్ వన్ డాన్సర్గా పేరు వచ్చి ఉంటుందండి. కానీ అదే సమయానికి ఆమె అక్కడికి వెళ్ళిన తర్వాత కడుపు నొప్పితో బాధపడుతూ ఆ ప్రోగ్రాం సరిగ్గా చేయలేదండి అన్నాడు. ఏమైందంటే ఫుడ్ పాయిజన్ అయిందండి అన్నాడు. ఏంటి ఫుడ్ పాయిజన్ ఎందుకైందని పరిశీలిస్తే నేను పైన చెప్పినటువంటి అమరికలు అన్నీ అందులో ఉన్నాయి. ఏమండి ఈ విషయం తెలియదండి, తెలియనే తెలియదండి, మీ వీడియో మొన్నే చూసామండి, అప్పుడు మేము ఎత్తుక్కుంటే మీ దగ్గరికి వచ్చామండి. ఇంకా ఏమైనా కాంప్లికేషన్స్ ఉన్నాయా మా అమ్మాయి జాతకంలో? ఆమె మంచి ప్లే విధంగా సింగర్ అండి, మరి డాన్సర్ కూడా అండి, బాగా చేస్తుంది, పర్ఫార్మ్ చేస్తుందండి, కానీ ఇలాంటి పరిస్థితి వచ్చిందని బాధపడ్డాడు.
అలాంటి గొప్ప గొప్ప సన్నివేశాలు, సంఘటనలు, మనకున్నటువంటి ఆపర్చునిటీస్ కొన్ని కొన్ని సందర్భాల్లోనే మన తలుపు తడుతాయి. ఆ సందర్భంలో మీరు ఇలాగ చేయడం అంటే మీ కర్మ వచ్చి మిమ్మల్ని తాకినప్పుడు అది ఏమిటి అనేది ముందుగానే తెలుసుకొని కానీ మీరు ప్రవర్తించగలిగితే ఖచ్చితంగా దాని నుండి బయటపడి మీకు పాజిటివ్గా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కదా. కాబట్టి మనకు భగవంతుడు ప్రసాదించినటువంటి కార్మిక రిజిస్ట్రీ ఏదైతే రాశిపడి నక్షత్రం, లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రంగా ఉండి మిగిలినటువంటి అంశాలతో కనెక్ట్ అయినప్పుడు వాటిని మనం ముందుగానే తెలుసుకోవడం వల్ల మనం చక్కగా డెస్టినేషన్ అనేది ఉంటుంది. ఒక గూగుల్ మ్యాప్ లాగా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ఉపయోగపడుతుంది. అలా గూగుల్ మ్యాపే లేదు, ఒక నిర్దిష్టమైనటువంటి మార్గదర్శకమే లేకుండా మీ జీవితాన్ని చుక్కాని లేని నావలాగా నడుపుతుంటే ఎక్కడ పోయి ఎక్కడ మునిగిపోతుందో తెలియనటువంటి పరిస్థితిలో మనమంతా ఉన్నాం. ఇప్పుడైనా కళ్ళు తెరవండి, మంచి జీవితాన్ని పొందండి. డిఎన్ఏ ఆస్ట్రాలజీ ద్వారా మీ కుటుంబంలో ఉన్నటువంటి సభ్యుల అందరి జాతకాలని, వారు తీసుకొచ్చుకున్నటువంటి కార్మిక రిజిస్ట్ని, వారికి ఉన్నటువంటి పాజిటివ్ని, నెగిటివ్ని, వారు ఏమి చేయాలా, ఏమి చేయకూడదు, ఎవరిని నమ్మాలా, ఎవరిని నమ్మకూడదు, ఎవరి మాటలు వినాలా, ఎవరి మాటలు వినకూడదు, వారికి అదృష్టం ఎవరి ద్వారా కలుగుతుంది, ఎవరి ద్వారా వారికి అసూయ, ఈర్ష్యలు, జుగుప్సలు కలుగుతాయి, ఎవరి ద్వారా వాళ్ళు కోర్టుకు వెళ్ళవలసిన పరిస్థితి ఉంటుంది, ఎవరు వారి యొక్క శ్రమను దోపిడీ చేస్తారు, ఏ విషయంలో వారికి ఇంత చేసిన రిటర్న్ గిఫ్ట్సే రావు, ఏ విషయాల్ని వాళ్ళు బయటకి చెప్పకూడదు, ఇవన్నీ కూడా మనం ఒక జాతకాన్ని తీసుకున్నప్పుడు వ్యక్తిగతంగా వివరించి రికార్డు కూడా చేసుకోండి. నేను చెప్పిన అంశాలని పొందుపరుచుకుని జీవితకాలం దీన్ని గుర్తుపెట్టుకుని నడవండి, మీకంటూ సమస్యలు రావు అని చెప్తుంటాను. లేదండి మేము ఇన్ని చేసేసామండి, ఇప్పుడు దీని నుండి బయటపడాలంటే మిమ్మల్ని దేవుడు కూడా రక్షించడు. ఎందుకంటే కర్మ అనేది అంత బలమైనది అనేది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. శుభం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.